Good morning, good morning Kibo family members.
అది నాకు.
మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ కే వ్యాలెట్ని అన్ఇన్స్టాల్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత వాళ్ళ కే వ్యాలెట్లో ఉన్న ISDTలు చూడండి. ISDTలో 52 ఉన్నాయి. ISDT మీద టచ్ చేస్తే మనకు డిపాజిట్, సెండ్, రిసీవ్డ్ అనే 3 ఆప్షన్స్ ఉంటాయి. వాటిలో మనం సెండ్ ఆప్షన్ టచ్ చేసి చూడండి, కింద మనకు కే వ్యాలెట్ యూజర్ కింద టు QCC exchange అని ఉంది. సో మనం మన ఎక్స్చేంజ్కి పంపిస్తున్నాం కాబట్టి మనం కింద ఆప్షన్ టచ్ చేయాలి. లేదా మనం వేరే వాళ్ళ కే వ్యాలెట్ పంపించాలంటే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను నా ఎక్స్చేంజ్కే పంపుతున్నా కాబట్టి కింద ఆప్షన్ టచ్ చేస్తాను. చూడండి, మన కే వ్యాలెట్లో ఏ యొక్క ఈమెయిల్ ఇచ్చామో అదే ఈమెయిల్తో ఎక్స్చేంజ్ రిజిస్టర్ చేసుకుంటే కింద ఎక్స్చేంజ్ టచ్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అయింది. చూడండి, చేసిన తర్వాత మన దగ్గర ఉన్న ISDలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ టైప్ చేయాలి. మనం ఎన్ని పంపాలనుకుంటే అన్ని, మనకాడ ఎన్నైనా ఉండొచ్చు, మనం ఎన్ని పంపాలనుకుంటే అన్ని ఇక్కడ టైప్ చేసి సెండ్ అని నొక్కితే చాలు, కన్ఫర్మ్. ఈ విధంగా వస్తుంది. డన్ అని కొట్టండి. ఇక్కడ నుంచి మనం 52 ఐడీలు పంపించాము. సో వెంటనే మనం ఏం చేయాలి, మన డాడీ గారు ఇచ్చిన చూడండి QCC exchange link touch చేసి మనం మన ఎక్స్చేంజ్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మన ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టి లాగిన్ అవుతాం. చూడండి, మనం లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి కింద వ్యాలెట్, డిపాజిట్, విత్డ్రా ఉంది. వ్యాలెట్ అని టచ్ చేసాం. వ్యాలెట్ అని టచ్ చేసి చూడండి ఇక్కడ 58 చూపిస్తుంది. కింద చూడండి ISDT వ్యాలెట్లో 52 ఐడీలు వచ్చాయి. ఈ విధంగా మన ఎక్స్చేంజ్లోకి మన ఐఎస్డిలు వస్తాయి. తర్వాత మనం టాప్లో రైట్ సైడ్లో ఉండే 3 గీతలు టచ్ చేసి ట్రేడ్ నొక్కి స్పాట్ ట్రేడ్కి వస్తే మన ఎక్స్చేంజ్ అనేది 6 గంటలకు ఓపెన్ అవుతుంది కాబట్టి అప్పటి నుంచి మనం ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. Okay, thank you, thank you Kibo family members and QCC family members and D Coin family members and K wallet family members. Thank you, thank you so much.